సద్గురు స్వామి ఆశ్రమం కొత్తపల్లి రామాలయంలో అహోబిలం జిఆర్ వారిచే భాగవత సప్తాహం చూడండి కంటిన్యూ వీడియో ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ఓం నమో భగవతే అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరిలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను వాటి వీడియో వచ్చేసి మా కొత్తపల్లిలో జరుగుతున్న భాగవత సప్తాహం అండి ఇది సద్గురు శాంతానంద స్వామి ఆశ్రమము కొత్తపల్లి రామాలయం అండి సో రామాలయంలో జరుగుతున్న అహోబిలం జిఆర్ స్వామి వారు భాగవత సప్తాహం చెప్తున్నారనమాట సో ఇది వచ్చేసి మా కరీంనగర్లో ఉందనమాట సద్గురు శాంతానంద ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారండి అక్కడ ఫేమస్ కొత్తపల్లిలో రామాలయం కూడా ఉంటుంది మీకు ఆల్రెడీ ఒక వీడియో కూడా నేను చేసి పెట్టాను సో అత్తమ్మ మామూలు టైంలోనే గుళ్ళు అని తిరుగుతారు ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఇదేలా వదిలిపేరుతారో చెప్పండి మా అత్తమ్మకు ఎక్కడ భాగవత సప్తాహమైనా ఎక్కడ శ్రీకృష్ణుడు కనిపించినా తను అసలు మన లోకంలో ఉండదండి తనకంతా ఏమంటారు అభిమానం శ్రీకృష్ణుడు అంటే అభి అభిమానం కాదండి ఒక మాట చెప్పాలంటే చిట్ట చివరిగా నీకు ఎవరి ఇష్టమో అంటే శ్రీకృష్ణుడు అన్నట్టుగా మా అత్తమ్మకు శ్రీకృష్ణుల వారు అంటే అంత ఇష్టం అన్నమాట సో మెయిన్ భాగవత సప్తాహం కాడ కానీ ప్రతి దాంట్లో అత్తమ్మ ఇన్వాల్వ్ అయి వింటూ ఉంటారనమాట సో అక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే కొండలలో నెల కొన్న కోటి రాయడు వాడు కొండలంతా వారాములు వాడు కొండలలో నెల కొన్న కోటి రాయడు వాడు ఆ సాంగ్ వస్తుందనమాట జిఆర్ స్వామి వారు పాడుతున్నారు నాకేంటంటే కోఆపరేట్ కాపీరైట్ అనమాట సో అందుకని అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను సో అక్కడ సద్గురు శాంతానంద స్వామి వారి ఆశ్రమంలో జరుగుతున్న ప్రవచనం వినండి చాలా బాగుంది సో మీరు కూడా కొత్త వెళ్ళి వాస్తవలై ఉంటే మటుకు వెళ్ళి సందర్శించండి చూడండి కంటిన్యూ వీడియో శ్రీ అర్పిత మానసాబ్జం నారాయణ ప్రపద్యే यो नित्यमच्युतपदाम्बुजयुक्मरुक्मोहतस्तदितराणि तृणायेन अस्मत्पुरोर्भगवतोस्य दयैकसिन्धोः रामानुजस्य चरणौ शरणं प्रपद्ये व्यासं वसिष्ठनप्तारं सिक्तेः पौत्रमकल्मषम् पराशरात्मजं वन्दे सुखतातं तपोनिधिं व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विराकातर आजुहावा पुत्रेति तन्मयतया तर्वोभिनेतु तं सर्वभूतहृदयं मुनिमानतोस्मि नारायण नमस्कृत्य नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो <laughs> चेप्ता, मैं मेप्तम् अधुना अंद पाद यदीय प्रथम द्वितय तृतीयतु कथितौ य दूर नाभिस्त पंचमे ष्ठ भुज दोर्युगलं तधान्यो कण्ठस्तु राजन् नवमो यदीयो मुखारविन्दं दशमं प्रफुल्लम् एकादशो यस्य ललाटपट्टं शिरोपितु

దాన్ని మనకు అందించారు మన పెద్దలంతా వేదాలని నిగమములు అంటారు అలాంటి వేదాలు ఎన్ని ఉన్నాయి చెప్పలేం అలాంటి నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ ముక్తి కావాలి అనుకుంటే ఎన్ని వేదాలు చదివినా వాడికి మోక్షం వస్తున్నారో తెలియదు కొత్తగా వేదాన్ని చదివి దాని అర్థం తెలియకపోతే ప్రయోజనం లేదంటారు వేదం చదవడానికి కూడా చాలా కష్టం వాటికి స్వరాలు ఉంటాయి కిందకి చెప్పేవి కొన్ని పైకి విసిరేవి కొన్ని సమానంగా చెప్పేవి కొన్ని దీర్ఘస్వరితాలు ఇవన్నీ ఉంటాయి ఒక్క అపరాధం జరిగినా చాలా ప్రమాదం వారు బ్రహ్మరాక్షసులు అవుత ఇన్ని కారణాలు ఉన్నాయండి వేదం చదవాలంటే మాటలు కాదు అంటారు అందుకే సుగమం భూ భాగవతము భాగవతమును నిగమం భూ పటింప మీకు చాలా తేలికండి చాలా తేలిక భాగవతం చదవాడు ఈ భాగవతాన్ని చదివితే ఏమవుతుందంటే ముక్తి నివసన ముబుధ ముక్తి అనేది వాడి దగ్గర ఉంటుంది వాడికి ముక్తి కలిగిస్తుంది అలాంటి భాగవత కథ చాలా చాలా ప్రధానమైనటువంటిది అని మనకి తెలియజేస్తున్నారు అందువల్ల వేదాలు ఎన్నో చదివినా ఏం ప్రయోజనం భాగవతాన్ని చదవండి అదేమిటండి అంటారా వేద సారమే పాలు మనం చూస్తూ ఉంటాం పాలకి మనం తీసుకువెళ్ళి అగ్నిహోత్రంలో పోస్తే అగ్ని ఆరిపోతుంది అదే పాలని మనం కాచి తోడేసి దాంట్లో ఉన్నటువంటి సారమైనటువంటి వెన్న తీసి ఆ వెన్నని కరగిస్తే నెయ్యి వస్తుంది ఆ నెయ్యి పోస్తే అగ్ని మండటంలా అలా వేద సారం సాక్షాత్తు భాగవతం వేదాక్షరాలన్నీ కూడా హరినామాలే అంటారు వేదాక్షరాన్ని యావంతి పఠితాన్ని ద్విజాతిభీ మన వేద పండితులు అంతా ఉన్నారు ఇక్కడ వాళ్ళు వేదాలన్నీ చదువుతూ ఉంటారు అయ్యో మనకి రావడం లేదే ప్రయత్నం చేద్దామని అపస్వరాలు చేస్తే మనకి తప్పు దాని బదులు తావంతి హరినామాని అవన్నీ హరినామాలే అంటారు వాళ్ళు చదువుతారు మనం హరి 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 అన్నం అనుకోండి హరి అంటే ఏమవుతుంది తెలిసి అన్నా తెలియక అన్న అనిచ్ఛయాప సంస్పృష్టోదహా పవక ముట్టుకుంటే అగ్ని ఎలా కాల్చడం సహజమో మన పాపరాశిని ధ్వంసం చేయడంలో కూడా హరినామానికి అంత గొప్ప ప్రభావం ఉంది అంటారు అందువల్ల వేద సారమైనటువంటిది శ్రీమద్ భాగవతం ఈ భాగవతాన్ని మనం గ్రంథరాజంలో మనం చూస్తున్నాం ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణావతారాన్ని చాలించి వెళ్ళిపోయే సందర్భంలో అడిగేట్ట ఉద్ధవుడు కృష్ణను వెళ్ళిపోతున్నావు మరి నువ్వు వెళ్ళిపోతే కలియుగం వస్తే ఎలా భూభారాన్ని తగ్గించడానికి నువ్వు అవతరించావు మరి ఇప్పుడు ఏమిటి పరిస్థితి అని అడిగితే అప్పుడు కృష్ణుడు చెప్పేట నేను ఓ వాంగ్మయ రూపంలో వస్తా అంటే గ్రంథరాజ రూపంలో భాగవతం అనేటటువంటి గ్రంథరాజంగా నేను ఉంటాను అన్నాడు అందుకే భాగవతో భాగవతాఖ్యోయమైందా చదివారు కదా ప్రత్యక్ష కృష్ణ ఏవీ సాక్షాత్తు కృష్ణుడు అంటే భాగవతమే భాగవతాన్ని మనం ఆశ్రయిస్తే కృష్ణుని ఆశ్రయించినట్టే భాగవతంలో మనకి పన్నెండు స్కంధాలు ఉన్నాయి ఒక్కొక్క స్కంధం ఆ స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహంలోని భాగాలు ఎలా ఇందాక మనం చదివాం పాదౌ పాదౌయ ప్రథమ ద్వితీయో మనకి రెండు పాదాలు ఉన్నట్టుగానే పరమాత్మకి రెండు పాదాలు ఆ రెండు పాదాలు ఏమిటండి అంటే ఒకటి రెండు స్కందాలు తృతీయ తురియ్ కథితౌ స్వామి యొక్క తొడలు ఏవైతే ఉన్నాయో అవి మూడు నాలుగు స్కందాలు ఏవ ఐదవ స్కందం స్వామి యొక్క నాభి వక్షస్థలం స్వామికి రెండు భుజాలకి మధ్యలో ఉండేది ఏదైతే ఉందో అది ఆరో స్కంధం ఆ పక్కన రెండు భుజాలు తధాన్య ఏడు ఎనిమిది స్కంధాలు స్వామి యొక్క భుజస్కంధాలు యదియో తొమ్మిదవ స్కంధం స్వామి యొక్క కంఠం దశ ముఖారవిందం దశమం ప్రఫుల్లం స్వామి యొక్క ముఖారవిందం ఏదైతే ఉందో వదనారవిందం అంటాం అది దశమ స్కంధం ఏకాదశో ఎస్య లలాట పట్టం స్వామి యొక్క లలాటం పదకొండవ స్కంధం శిరోపితు ద్వాదశ ఏవ భాతి పన్నెండవ స్కందం శిరస్ అనమాట ఇలా ఒక్కొక్క స్కందము స్వామి యొక్క ఒక్కొక్క భాగం కింద మనకి వివరించారు మన పెద్దలు అందువల్ల కలియుగంలో కృష్ణుడు గ్రంథరాజన రూపంలో ఉంటున్నాడు కృష్ణస్య వాంగ్మయీ మూర్తి అంటారు కృష్ణుని యొక్క వాంగ్మయం అంటే ఆయన చరితంతా ఏదైతే ఉందో భాగవతం ఆ భాగవతమే సాక్షాత్తు కృష్ణుడు అని చెప్పారు అందుకే భాగవతాన్ని రెండు రకాలుగా వర్ణిస్తారు భాగవతం అనేది ఒక కల్పవృక్షం ఎవరు ఆశ్రయిస్తారో ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా కల్పవృక్షం ఎలా అయితే సకల సంపదల్ని ఇస్తుందో భాగవతం కూడా ఆ కల్పవృక్షంగా వాళ్ళకి ఫలాలు ఇస్తుంది అంటారు చూద్దాం ఒకసారి కల్పవృక్షానికి భాగవతానికి అందమైన పోలిక పెట్టారు మన పోతాన మంచుల వారు చూద్దాం కల్పవృక్షం ఏదైనా ఒక వృక్షం తీసుకుంటే వృక్షానికి కింద పాదు ఉంటుంది కాండం ఉంటుంది కొమ్మలు ఉంటాయి పుష్పాలు ఉంటాయి పుష్పాలుంటాయి ఉంటాయి కదా అలా మరి భాగవతానికి కూడా అన్ని రకాలుగా ఒక వృక్షానికి ఒకే శ్లోకంలో ఒక పద్యంలో అటు చెట్టు కింద పోలుస్తారు ఇటు భాగవతానికి రెండిటికి అన్వయం చాలా అందంగా అవుతుంది లలిత స్కంధము కృష్ణమూలము సుకాలపాభిరామంబు అంటూ వర్ణిస్తారు పోతనామాచల వారు ఎలా ఉందిటండి ఇక్కడ దాకా వెళ్ళాలి అందుకే కేవలం ఆత్మ దగ్గరికి వెళితే కైవల్యం అంటారు మరి పోతనామాచల వారు కైవయ్య జీరుడకం అన్నారు అయితే ఉత్త కైవల్యం చెప్పలేదు ఆయన శ్రీ కైవల్య పదంభు చిరుడుకనై చింత భకు ఎంత అందంగా ఉంటుందండి ఈ పద్యం చూడండి మీరే ఉత్త కైవల్యం చెప్పారు శ్రీ కైవల్యం అన్నారు గనక నాకు అనిపించిన భావన ఏమనంటే కైవల్యం తర్వాత ఉన్నదని ఏదో కూడా చెప్పాడు ఆయన ఆత్మకాముడుగా ఉండగరానైనా ఆ కైవల్యానికి కూడా పైన ఇంకోటి ఉంది ఇది పరమపదం అదే శ్రీ కైవల్యం అని రీత్యా చక్కగా చెప్పారు ఆయన మహానుభావుడు పరమపదాన్ని ఆ పరమపదాన్ని చేరుడుకై లోక లోకరక్షకు ఈ లోక రక్షణ చేయడం కోసం సృష్టి స్థితిలయాలు చేసేటువంటి ఆ స్వామి భక్త పాలన కళా సంరంభకు భక్తుల్ని రక్షించడంలో ఆయనకున్న కళ సామర్థ్యం ఇంత అని చెప్పడానికి వీలు కాదు ఎక్కడో ఆయన ఉన్న ద్వారకా అని పిలిచింది ఆవిడ వస్త్రాలు అక్కడికి వచ్చేసినాయి ఆయన భక్తుల్ని ఎలా రక్షిస్తాడండి ప్రహ్లాదు రక్షించాడు అనేక రకాలుగా ఎన్నెన్ని చోట్ల మనం చూస్తే అన్నన్ని ఘట్టాల్లో ఆ ఘట్టాలని చూడు నేను కూడా చెప్తూ భక్తుల్ని ఎలా రక్షించాడో తెలియజే తెలియజేశారు ధ్రువుడు అలాగే ప్రహ్లాదుడు అజామీలుడు ఇలాంటి వాళ్ళు ఎందరినో ఎందరినో రక్షించేయండి పరమాత్మ అని ఆయన గురించి చెప్పి లోకరక్షిక ఆరంభకుండా అన్నారు ఈ లోకరక్షణ చేయడం కోసమని సృష్టి స్థితిలోయ చేశారు సృష్టి క్రమాన్ని చెప్పారు దాంతోపాటు ఆ పరమపదాన్ని గురించి చెప్పారు ఇంకా విశేషించి భక్తుల్ని రక్షించే క్రమంలో వచ్చే అవతార విశేషాన్ని ఈ శ్లోకంలో చెప్పారు మరి వీళ్ళందరికీ అడ్డుగా ఉండేవాళ్ళు ఎవరండి రాక్షసులు ఉన్నారు కదా అసురులు వాళ్ళని గురించి కూడా చెప్తున్నారు దానవోద్రేక స్తంభకు దానవులైనటువంటి రాక్షసులందరినీ కూడా అణచాడు స్వామి హిరణ్యకస్పుణ్ణి శిశుపాలు ఆ కూడా ఏం చెప్పేశాడు మనకి ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తి రెండో చెప్తున్నాడు అనమాట ఇందులో కేలిలోల విలస దృగ్జాల సంభూత కుంభకు ఆ స్వామి ఈ స్థితి లయాలు చేస్తూ ఎన్నో భువన భాండాలన్నీ సృజించాడు కదా ఈ బ్రహ్మాండాల యొక్క పరికల్పన అంతా కూడా ఆయనకు ఒక లీల చిన్నపిల్లవాడు ఉయ్యాల్లో పడుకుని కాళ్ళు చేతులు ఊపుతాడు దానికి ఏమైనా ఆయాసపడాలా ఏమో ఆయాసపడక్కర్లేదు కదా ఎంత లీలగా చేస్తాడో పరమాత్మ కూడా అంత నీలగా సృష్టిస్థిలయాలు చేస్తాట అలాంటి వాడు ఎవరండి మహా మహానందాంగన డింభకు మహానంద అంటే ఇక్కడ నందుడు ఆ నందుని యొక్క అంగన అంటే ఎవరు భార్య యశోద ఆ యశోదకి డింభకుడు అంటే పిల్లవాడు ఎవరైనా శ్రీకృష్ణుడు అలాంటి ఆ శ్రీకృష్ణుడిని చింతించదన్ చింతిస్తున్నాను మనస్సులో దేనికోసం ఒకసారి మనం కూడా కళ్ళు మూసుకొని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ యశోద తనయా అని ఆయన నందుని భార్య యశోద యశోద కుమారుడు శ్రీకృష్ణ పరమాత్మ నిన్ను ధ్యానిస్తున్నా ఎందుకు ధ్యానం అంటే పరమపదాన్ని నాకు ఇమ్మని ఆ స్థానంలో నన్ను పెట్టుకోమని ఎందుకు పరమపదం అక్కడ వెళ్తే ఆకలి దప్పకలు ఉండవు ముసల్తనం రాదు చావు రాదు ఎప్పుడు ఎవ్వరంలోనే ఉంటాం సత్యకామము అనుకున్న కోరికలన్నీ తీరుతూ ఉంటాయి సత్య సంకల్పం ఇవన్నీ వస్తాయండి అపాత పాప పాపాలు అంటావు మంచిదే కాదండి ఎవరికి మంచిది అనిపించట్లా వైకుంఠ ఎంతమంది ఎక్కువ ఇక్కడ ఉండి ముసలితనం ఏమిటండి కర్ర పట్టుకుని నడవడాలు ఇవన్నీ ఎందుకండి ఒక ఆవిడ అడిగిందండి అక్కడ ఆకలి దెప్పకలు ఉండవు ముసల్తంలో ఉండాల్సిన ధర్మాలు గృహస్థ ధర్మాలు వానప్రస్థ ధర్మాలు సన్యాసి ధర్మాలు ఎన్నో చెప్పాడు ఎలా రాజ్యపాలన చేయాలి అన్ని సూక్ష్మాలు ధర్మ సూక్ష్మాలు చెప్పాడు చెప్పి ఇంత బలంతో గొప్ప శక్తితో మృత్యువును కూడా దూరంగా నెట్టడానికి కారణం ఏమిటో కూడా చెప్తా వినని ఆ కారణం చెప్పాడు అలాగే భీష్మ ధర్మరాజుకు సందేహాలు ఎన్నో ఉన్నాయి కిమేకం దైవతంలోకే కిం వాప్యేకం పరాయణం ఎవరు ఈ దేవతలందరికంటే గొప్పవాడేవాడు అందరికీ మంగళాలు వాడకంటే మంగళం కలిగించేవాడేవాడు ఇలా అన్నీ అడిగితే అప్పుడు ఆయన ఉపదేశించింది విష్ణు శాస్త్రము ఇవన్నీ అడుగుతూ చమత్కారంగా చెప్తారండి తాత శాస్త్రంలో ఉన్నవన్నీ చెప్పకు అసలు నీ అభిమత చెప్పు భవత పరమో మత నువ్వేమనుకుంటున్నావో చెప్పు అంటే అప్పుడు ఆయన చెప్తాడు ఆ తత్వం చెప్పేటప్పుడు ఆయన భావిస్తూ అసలు నేను ఇక్కడ మూర్తి భవించిన తత్వం ఇక్కడే ఉందా ఆ తత్వాన్ని నేను నమస్కరిస్తున్నా ఎలాంటిది ఆ తత్వం ఆ తత్వం కూడా ఏదైతే నేను ప్రతిజ్ఞ చేశానో అంటే ఆయన ప్రతిజ్ఞ చేశాడు ఆయుధం పట్టను అన్నాడు కృష్ణుడు పట్టిస్తానని నేను ప్రయత్నం చేశాను మా ప్రతిజ్ఞ నా ప్రతిజ్ఞని నియమనం చేయడానికి వృత్ వ్రతం అంటాడు ఆయన చూండి తాను అబద్ధం చేశాడు నన్ను గెలిపించాడు భక్తుణ్ణి గెలిపించాడు పరమాత్మ యాని ఆయుధం పట్టను అని కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు పట్టిస్తాను అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు అందుకని నా ప్రతిజ్ఞని నిజం చేయడం కోసం తన ప్రతిజ్ఞని ఏం చేశాడు అబద్ధం చేసుకున్నాడు ఆయుధం పట్టణా ఆయుధం పట్టాడు కదా అలాంటి ఆ స్వామిని నేను ఒకసారి మదిలో భావిస్తున్నాను అని అందంగా ఆయన చెప్పించి ఎగిసిన కుంతలంబుల కాంతి గగన భాగం వెల్లగప్పి కొనగా కొంతమంది కుండలంబుల కాంతి అంటారు మన రఘునాథాచార్య స్వామి కుండలాలొద్దు కుంతలమన ఉండాలి అన్నారు కుంతలాలంటే వెంట్రుకలు కదా ఆ ఒక్కసారి ఆయన కుప్పించి అర్థమై ఒకసారి ఎగిరి దూకాడు ఎందుకు అంటే ఆ రోజు భీష్ముడు చాలా విజృంభించి యుద్ధం చేశాట అర్జునుడిని బాణాలతో కొడుతూ ఉంటే తట్టుకోలేకపోయాడు అర్జునుడు ఒళ్ళు పండిపోయింది కృష్ణుడికి తన్ను కొట్టినా పర్వాలేదు కానీ తన భక్తుని కొడతాడు ఊరుకుంటాడా నా వాడిని కొడతావా అని నీ పని చెప్తానని రథం నుంచి ఒక్క దూకు దూకేటండి ఆ దూకినప్పుడు తుప్పం దూకుతారు కదా ఆ దూకినప్పుడు తల వెంటుకలన్నీ ఆ పైకి ఆ లేచేటండి ఆ ముంగుడు అవి చాలా అందంగా ఉంటాయి కదా ఆ పైకి లేచినప్పుడు గగన భాగాన్ని మొత్తాన్ని ఆ నల్లని మేఘాలని ఆవరించిపోయినాయి అలా కుంతలముల కాంతి అలా వెళ్ళిందా అన్నట్టుగా భావించాడు భీష్ముడు కప్పిగునగా ఉరికిన నోర్వగ ఉదరంబులోనున్న జగముల గుణ జగతి గదల ఉరుక్కుంటూ వస్తున్నాడు మావాణ్ణి కొడతామని పని చెప్తాను పరిగెత్తుకు వస్తున్నాడు కృష్ణుడు ఆ పరిగెత్తుకొచ్చేటప్పుడు ఆయన బొజ్జ కదులుతుంది చిరు బొజ్జ అందులో ఎన్నో ముజ్జగాలన్నీ ఉన్నాయి ఒకసారి భూమి కూడా అలా కదులుతున్నట్టు అనిపించింది అండి ఆయన పరిగెత్తుంటే అలా పరిగెత్తుకుని వచ్చి ఆ కింద పడున్న ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు చేత్తో తీసుకుని వెళ్తాం కానీ కొట్టడానికి వెళ్ళేవాడు మనం కాదు కోపం వచ్చినవాడు కృష్ణుడు అక్కడ రథచక్రం పడి ఉంటే ఆ రథచక్రాన్ని పట్టుకున్నాడు చక్రంబు చేపట్టి చనుదించురమున పైనున్న పచ్చని పటము జార పైన ఒక వస్త్రం వేసుకున్నాడు కదా వెళ్ళబాటు అంటారు ఆ వస్త్రం జారిపోయింది అండి పరిగెత్తుకొస్తుంటాయి అయితే ఇక్కడ చమత్కారం చెప్తారు మన పెద్దలు ఎందుకలా పైనున్న పచ్చని పటం జారిపోయింది ఒరే నేను కొట్టడానికి రావట్లేదు నేనని చెప్పడానికి ఒక సూచకం అండి అంటే వక్షస్థలంలో ఎవరుంటారు లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించేట భీష్మ పితామహుడికి ఎవరు కృష్ణుడు అందుకే మీరు కావాలంటే గమనించండి వామన చరిత్ర చూస్తే ఆయన వామన చరిత్రలో ఇక్కడ వక్షస్థలం దగ్గర జింక చర్మం ఉంటుంది కృష్ణాజన్మని బ్రహ్మచారికి వేస్తారు అలా స్వామికి వేశారు ఎందుకు అంటే వక్షస్థలంలో ఉన్న లక్ష్మీదేవి కాపాడకూడదాన్ని అది మీకు వామన చరిత్ర వచ్చినప్పుడు చెప్తా లక్ష్మీదేవి కూడా ఆశపడితే స్వామి నువ్వు సార్ చూడాలన్నా ఎలా యాచిస్తావో చూస్తాను నువ్వు ఉంటే ఏమడుక్కుంటాను లక్ష్మీదేవి ఉంటే ఎవడన్నా బి బిచ్చగాడు అవుతాడా అవుడు అందుకే ఆవిడ మూసేసాడు అప్పుడు చేతిలోకి వచ్చింది అనమాట అర్థించాల్సి వచ్చింది దేవుడైనా సరే నారాయణుడు కూడా అమ్మ లేకపోతే ఒక్క నారాయణుడే అమ్మ జై శ్రీమన్నారాయణ మరి సాయంత్రం నాలుగు గంటలకి వెంకటాచల మహాత్మ్యంతో మనం కలుద్దాం ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి ల్యాక్ చేయడం సబ్స్క్రైబ్ మై ఛానల్ బిల్లా ఐకాన్ ప్రెస్ట్ అండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం కరీంనగర్ వాస్తవ్యూ ఎవరైనా ఉంటే మటుకు దగ్గరలో ఇంకెవరైనా ఉంటే వెళ్ళి చూడండి చాలా బాగుందండి భాగవత సప్తాహం ఓకే అండి థ్యాంక్ యూ